Good morning everyone, welcome to our channel Gyana_Jyothi Tutorials. ఈరోజు మనం చెప్పుకునేది తెలుగు ఫస్ట్ లెసన్ 10th class poem. ఈ పోయం చాలా ఇంపార్టెంట్, చదువుతున్నాను వినండి. కులమున్ రాజ్యము దేజమున్ నిలుపు మీ కుబ్జుండు విశ్వంబరుం దళతిం బ్రోడు త్రివిక్రమ స్ఫురణ వాడై నిండు బ్రహ్మాండముం గలడే మాన్పనొకండు నా పలుకులాకర్ణింపు కర్ణంబులన్ వలది దానము గీనము బనుపుమా వర్ణిన్ వదాన్యోత్తమ. వదాన్యోత్తమ అంటే దాతల్లో శ్రేష్ఠుడు. ఎవరు దాతల్లో శ్రేష్ఠుడు? శిబి చక్రవర్తి. శిబి చక్రవర్తికి శుక్రాచార్యులు గారు ఏమని చెప్తున్నారంటే, నీ వంశమును రాజ్యమును పరాక్రమమును కాపాడుకొనుము. ఈ పొట్టివాడు సాక్షాత్తు విష్ణుమూర్తియే. ఎవరొచ్చారు నీ దగ్గరికి? విష్ణుమూర్తి పొట్టివాడి అవతారంలో వచ్చాడు, వామనుడి అవతారంలో వచ్చి దానం ఇవ్వమని అడుగుతున్నాడు. అప్పుడు శుక్రాచార్యులు చెప్తున్నాడు అనమాట, అంత తేలిగ్గా పోడు ఈ పొట్టివాడు, చిన్న దానం అడిగి వెళ్ళడు, ముల్లోకాలను 3 అడుగులతో కొలిచే త్రివిక్రమ రూపాన్ని ధరిస్తాడు, బ్రహ్మాండమంతా నిండిపోతాడు, అప్పుడు అతనిని ఎవరూ ఆపలేరు. నా మాటలు విను, దానము చెయ్యవద్దు, ఈ బ్రహ్మచారిని పంపివేయుము అని శుక్రాచార్యుడు బలిచక్రవర్తితో పలికెను.
Thank you.